హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో వైఎస్ఆర్ చేయూతతో పాటు కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పెండింగ్ పథకాల డబ్బులు చాలా మందికి అయితే పడలేదండి. మరి ఆ డబ్బులు పడతాయో లేదో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తానండి. చాలా బాగా తెలుసుకొని అయితే చెప్తున్నాను. సో పెండింగ్ పథకాల డబ్బుల గురించి ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, ఇంకెవ్వరు వీడియోలు అయితే చూడాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క వీడియోలో నేనైతే మీకు అసలు డబ్బులు పడతాయా అసలు పడవా పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కున్నానండి. ఖచ్చితంగా కూడా పడతాయో లేదో క్లియర్ అండ్ క్లారిటీగా సుత్తి లేకుండా సోది లేకుండా, చాలా మంది అంటున్నారు కదా సుత్తి ఎక్కువ అవుతుంది సోది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి. సో that సుత్తి సోది ఏమీ లేకుండా కేవలం 2-3 నిమిషాల్లోనే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి, అలాగే దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు 6 పథకాలకు సంబంధించి డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. సో that కొంతమందికే ఆ డబ్బులు అయితే పడ్డాయండి, మరి కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. పాపం పడ్డా వాళ్ళేమో హ్యాపీగా ఉండారు, పడని వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా బాధపడుతున్నారు. సో that ఇంకా ఇన్ని రోజులు కూడా మీరు పడతాయా లేదని చెప్పి ఇంకా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఈ వీడియోలో నేను అసలు ఖచ్చితంగా పడతాయో లేదో అసలు చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కూడా కేవలం 2-3 నిమిషాలు మాత్రమే ఉంది. సో ఓకేనా, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలైతే అమలు చేశారండి. ఆ పథకాలకు సంబంధించి 3 సంవత్సరాలు మనకు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా అందరికీ కూడా డబ్బులైతే పడ్డాయి. 4వ సంవత్సరంలో 4వ విడత అనేది అందరికీ కూడా ప్రాబ్లం అయితే రావడం జరిగింది. అది ఏంటంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల కిందట బటన్ అయితే నొక్కడం జరిగిందండి. బటన్ నొక్కారే కానీ ఆ డబ్బులు మాత్రం ఎవ్వరికీ కూడా పడలేదు. సో మనకు మే 16వ తేదీన ఎలక్షన్ అనేది రావడం జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి గారు మే 13వ తారీఖున ఆ డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. సో అప్పుడు వేస్తానేసరికి ఎలక్షన్ కమిషనర్ గారు అయితే అస్సలు ఒప్పుకోలేదండి. ఈ మూమెంట్లో డబ్బులు వేయకూడదు, ఈ మూమెంట్లో కనుక డబ్బులు వేసినట్లయితే ప్రజలందరూ కూడా నీ మీద సింపతి జాలి అంతా కలిగి నీకే ఓట్లు ఇప్పుడే అవకాశం ఉంటుంది, అవంతా ఏమీ ఉండకూడదు, ఎవరికి నచ్చితే వాళ్ళకే వేసుకుంటారనేది చెప్పడం జరిగింది. సో that అప్పుడైతే ఆపేశారండి. ఆపేశారు కదా, మే 16వ తారీఖున మనకైతే ఎలక్షన్ అయితే అయిపోయిందండి.
జూన్ 4వ తారీఖున ఎలక్షన్ కౌంటింగ్ కూడా జరిగింది. సో మే 16 నుంచి జూన్ 4 తారీఖు లోపల మనకు 20 రోజుల టైం అయితే ఉంది. ఆ 20 రోజుల పాటు ఎలక్షన్ కమిషనర్ గారు జగన్మోహన్ రెడ్డికి సో ఆ డబ్బులు అందరికీ కూడా జమ చేయండి జమ చేయండి అనేది చెప్తూనే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడైతే జమ చేయలేదు. సో తర్వాత మనకు ఎలక్షన్ అనేది రిజల్ట్ రావడం జరిగింది. జూన్ 4వ తారీఖున మనకు ఎలక్షన్ రిజల్ట్ అయితే వచ్చేసింది. కూటమి భారీ మెజార్టీతో గెలవడం అయితే జరిగింది. సో that తర్వాత కూడా ఎలక్షన్ కమిషనర్ గారు అయితే అసలు ఒప్పుకోలేదండి. బటన్ నొక్కామే కానీ అన్ని కోట్లు ఏమైపోయాయి, ఆ డబ్బులు అయితే జమ చేసేయని చెప్పారు. సో తర్వాత మనకు 15 రోజుల్లో అంటే ఎలక్షన్ అయిపోయిన మూడో రోజు నుంచి 15-20 రోజుల పాటు మనకు కొంతమందికి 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 అలా డబ్బులు అయితే పడుతూ వచ్చాయి. సో సగాటికి సగం మందికి మనకైతే డబ్బులు పడలేదండి. వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అలాగే ఓసీ కులాల వాళ్ళకి EBC నేస్తం, కళ్యాణ మస్తు, విద్యా దీవెన, సో ఈ అన్నిటి పథకాలకు సంబంధించి అందరికీ సగసగం మందికే పడ్డాయి, మరో సగం మందికి అయితే పడలేదండి. దీనికి సంబంధించి మనకైతే కొన్ని కోట్లు అనేది జమ చేయాలి. అందులో సగం భాగం మాత్రమే జమ చేశారు, మరో సగం అయితే జమ కాలేదండి. అయితే ఈ డబ్బులు పడతాయా లేదా అని చూసుకున్నట్లయితే ఈ డబ్బులు పడని వాళ్ళు సో అస్సలు ఆశలు అయితే పెట్టుకోవద్దండి. ఈ డబ్బులైతే అసలు పడే అవకాశం కూడా లేదు. మనకు ఎక్కడా కూడా ఈ డబ్బులైతే పడతాయి వేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎవరు కూడా దీనికి సంబంధించి డబ్బులైతే ఇస్తామని అయితే చెప్పడం లేదు. సో మనకు ఎలక్షన్స్ జూలై 1వ తారీఖున 10,000 కోట్లకు పైగా పెన్షన్దారులకైతే ఇవ్వాలి. సో ఎందుకంటే మనకు చంద్రబాబు నాయుడు గారు గెలవక ముందు నుంచే నేను గెలుస్తున్నట్లయితే 3 నెలలకు కూడా నేను పెన్షన్ అయితే ఇచ్చేస్తానని చెప్పేసి ప్రచారం అయితే చేసేసారు. సో అలా చేయడం వల్ల ఇప్పటికే పెన్షన్దారులకి డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేది నాయన అంటున్నారు. అట్లాంటిది ఇంకా ఈ పెండింగ్ పథకాల డబ్బులు అంటూ ఇవ్వాలంటే ఇంకా అసలు ఇచ్చే అవకాశాలు కూడా లేవండి. ఎవరైతే వైఎస్ఆర్ చేయూతకు కావచ్చు ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు రాలేదని బాధపడుతున్నారో వారందరూ కూడా సో దయచేసి బాధపడొద్దండి, ఆ డబ్బులు పడే అవకాశం లేదు. ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూడా పథకాలు అయితే అమలు చేశారు. మీకు రావాల్సిన డబ్బులు అయితే రావు కానివ్వండి, ఇప్పుడు కొత్తగా మనకు అమలు చేశారు కాబట్టి ఇందులో కూడా మనకు పథకాలు అయితే ఉన్నాయి. సో మీరందరూ కూడా బాధపడొద్దు. ఇంతకు ముందు ఒక్క బిడ్డకు మాత్రమే అమ్మఒడి డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇంక నుంచి మనకు ఇద్దరు బిడ్డలకి అమ్మఒడి డబ్బులు అయితే వస్తుంది, అది కూడా ఆగస్టు నుంచి అయితే వస్తుందండి. అలాగే వైఎస్ఆర్ చేయూతలాగే ఇప్పుడు కూడా మనకు శ్రీనిధి పథకం అయితే ఏర్పాటు చేశారండి. అప్పట్లో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి 18,000 అయితే ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు శ్రీనిధి పథకం అనేది చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారండి. ఈ పథకం అనేది మనకు జూలై లాస్ట్ నుంచి అయితే అమలు అవుతుంది. ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో మహిళలు వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే అందుతాయి. అప్పుడు డబ్బుల కోసం ఎవరు కూడా బాధపడొద్దండి, ఆ డబ్బులు అయితే అసలు రావండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటాను. దీనికి సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మీరు ఇంకా ఎవ్వరి వీడియోస్ అయితే చూడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇంకా అసలు అవి పడవు. మీరు వేస్ట్గా టైం వేస్ట్ చేసుకొని ఎవరు వీడియోస్ అయితే చూడొద్దండి. ఇవన్నీ కూడా వేస్ట్ మాటలండి. ఇంకా ఈ డబ్బులు అయితే పడే అవకాశం లేదు. అందుకే మీకోసం చెప్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి 3 నెలలు అయితే అయ్యింది. 3 నెలల పాటు పిచ్చి వాళ్ళు తిరిగినట్టు తిరిగారండి బ్యాంకుల చుట్టూ, అలాగే బ్యాంకుల చుట్టూ, ఇంకెక్కడైనా డబ్బులు చెక్ చేస్తున్న మీ సేవల చుట్టూ జనం అయితే పిచ్చోళ్ళు తిరిగినట్టు తిరిగారండి. ఎందుకంటే బటన్ నొక్కారే కానీ డబ్బులు 3 నెలలు అయితే వేయలేదండి. అంతకు ముందంతా అలా కాదండి, బటన్ నొక్కినా కూడా వెంటనే కూడా మనకు డబ్బులు అయితే వేసేవాళ్ళు. కానీ ఈ నాలుగో విడత అయితే బటన్ నొక్కి 3 నెలలు, దాదాపుగా 3 నెలలు అయితే డబ్బులు వేయలేదు. సో అప్పట్లోనే జనం అయితే సగం పిచ్చోళ్ళు అయితే అయిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు మనకు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత డబ్బులు వేస్తే కొంతమందికే పడ్డాయి. పాపం కొంతమందికే వేసి మరి కొంతమందికి వేయకపోతే అందరూ ఎడ బాగా బలిసిన వాళ్ళు అయితే లేరు కదండి. అందరూ పేదవాళ్ళు, లేనటువంటి వాళ్ళు. అందులో కొంతమందికి వేసి కొంతమందికి డబ్బులు వేయకపోతే చాలా బాధాకరము. సో మనం ఇప్పుడు ఎన్ని చేసినా ఏం చేసినా ఈ డబ్బులు పడాలంటే మన చేతిలో ఏమీ ఉండదండి. ఈ డబ్బులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా రాదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఈ పెన్షన్కే మనకు కొన్ని కోట్లు 1వ తారీఖునైతే అవుతున్నాయండి. చంద్రబాబు నాయుడు గారు అందరికీ హామీలు ఇచ్చేసారు కాబట్టి దానికి ఎలా చేద్దాం దేవుడా అంటున్నారు వాళ్ళు. సో మీకైతే నేను అర్థమయ్యేటట్టు చెప్పేశాను. సో ఇంకా మీరు వైఎస్ఆర్ చేయుతే కదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ పథకాలకైతే డబ్బులు రావాలన్నారో, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన, సో అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు పడుతున్నాయంటే మీరెవ్వరు కూడా నమ్మద్దు, ఎవ్వరు వీడియోలు కూడా చూడొద్దు. ఓకేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. ఓకేనండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.